అందరికీ నమస్కారం. బాబు టీవీ సమర్పించే ఒక అప్డేట్ వీడియోకి తిరిగి స్వాగతం. 18 తారీఖు 12వ నెల 2025 సంవత్సరం. ఈరోజు యొక్క విన్నింగ్ అండ్ లాసింగ్ కలర్స్ చూద్దాం. అదేవిధంగా మనం భోగి పండగ రోజు గెలిచే రంగుల వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో పెట్టడం జరిగింది, బాబు టీవీ ఛానల్లో. సో ఆ ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడం జరిగింది. లేదంటే టెలిగ్రామ్ బాక్స్లో, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉందన్నమాట. కింద లింకులు అనేవి ఉన్నాయి, దాని ద్వారా మీరు వీడియో అయితే చూడవచ్చు అనమాట. Thank you. మన తయారీ కోళ్ళలో వచ్చే వాత సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం, మన బాబు టీవీ టెంపర్ వాతం లడ్డు. ఒక టెంపర్ వాతం లడ్డు ధర కేవలం 20 రూపాయలు మాత్రమే. ఇది అన్ని రకాల కాళ్ళపొట్లకి, అదేవిధంగా మేతలు సరిగా తినకపోయినా, తిన్న మేత సరిగా బాడీకి వంట పట్టకపోయినా, అదేవిధంగా కోడికి టెంపర్ పెరగటానికి, కోడికి ఇసుర్లు పెరగటానికి ఈ టెంపర్ వాతం లడ్డు అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. కావాల్సిన వారు స్క్రీన్ పైన కనపడుతున్న నా బాబు టీవీ ఛానల్ నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మన వద్ద హోమ్ మేడ్ డీవార్మింగ్ ట్యాబ్లెట్లు అనమాట, ఒక్క ట్యాబ్లెట్లు అనమాట. ఇవి కోళ్ళలో ఉన్న అన్ని రకాల టేప్ వామ్స్, ఏ రకాలైన వామ్స్ అయినా పురుగులైనా కానీ అన్ని పురుగులు పడిపోవడానికి ఒక్క ట్యాబ్లెట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇవి కావాలన్నా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మన బాబు టీవీ ఛానల్ నెంబర్ కాల్ చేయగలరు. అదేవిధంగా మన వద్ద నాష్టా లడ్డు అనమాట, టెంపర్ తయారీ నాష్టా లడ్డు అనమాట. సో ఇది వచ్చేసరికి కేజీ 999 రూపాయలు మాత్రమే. అదేవిధంగా మన వద్ద పట్టా బలం లడ్డు, ఇది కూడా పట్టాలకు బలాలు రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా 999 రూపాయలు మాత్రమే. అదేవిధంగా మన దగ్గర స్టీల్ మగ్గులు అనమాట, కోళ్ళకి వాటర్ నీళ్ళు పెట్టుకోవడానికి స్టీల్ మగ్గులు. ఇవి కావాలన్నా మన బాబు టీవీ ఛానల్ నెంబర్కి కాల్ చేయగలరు, స్క్రీన్ మీద కాల్ చేయగలరు. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపించగలము.
ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి గౌడు కోడి కాకినాడలు ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదేవిధంగా అవి తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి గౌడ బ్రాసు, నల్ల కక్కిర, పెసర కక్కిర, కోడి కాకి, గౌడు కోడి కాకి అనేవి వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి ఎర్ర డేగలు, కాకి డేగలు, నల్ల డేగలు, నీళ్ళ డేగలు అనేవి లాసోతు చూసే అవకాశం కూడా ఈ 6 నుంచి 8 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు.
అదేవిధంగా 8 నుంచి 10 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నది ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కాకినేమిలి అనేది ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. ఒకే తెలుపు ఉన్న కాకినేమిలి, ఆ తర్వాత కాకినేమిలి, తొమ్మిది కాకి, పసింకాకి, పసింగల సేతు అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ చూసరికి ఎర్ర డేగలు, ఎర్ర పొలాలు, ఎర్ర మేళాలు, ఎర్ర బ్రాసులు అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఎక్కడైనా మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 10 టు 11 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్టే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి రసంగి డాగ ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే మీరు తగ్గ వచ్చేసరికి కోడి డాగ, కోడి రసంగి, కోడి మిరపండు డాగ, కోడి ఎర్రమేళ, కోడి ఎర్ర కక్కెర అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి బోరపేగల గల బ్రాసు, గెట్టి నేవల పెంగళ, కాకిడాగ, నల్లకట్ట రసంగి అనేవి ఇక్కడ లాసోతో చూసే అవకాశం కూడా ఈ 10 టు 11 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా 11 టు 12 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి తెల్ల నెమిలి పింగళాన్ని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గిన వచ్చేసరికి నేవలి కక్కెర, తెల్ల పింగళ, నేవలి పింగళ బ్రాసు, నేవలి మైల అనేవి నిన్ను చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా లాసింగల్ వచ్చేసరికి కోడి డాగ, కోడి రసంగి డాగ, కోడి మిరపండు డాగ, ఎర్ర డాగ, ఎర్ర మైలాలు అనేవి ఇక్కడ లాసొత్తు చూసే అవకాశం కూడా ఈ 11 నుంచి 12 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 12 నుంచి 1 గంట మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల పచ్చకాకి డాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మిగతా గెలిచే రంగులు వచ్చేసరికి కాకిడాగ, నల్ల కాకిడాగ, పసింగల కాకిడాగ, నల్ల కాకి, పసింకాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింకల్ వచ్చేసరికి కోడిడాగ, కోడి ఎర్రమేళ, కోడి నెమిలి, తెల్ల కోడి, తెల్ల పొలాలు అనేవి ఇక్కడ లాసతో చూసే అవకాశం కూడా ఈ 12 నుంచి 1 గంట మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 1 టు 1:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి నల్ల కక్కెర ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ సరికి కోడి కాకి, కోడి నెమిలి, నేవులు కక్కెర, పాలబ్రాసు, చేతువాలు అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింకల వచ్చేసరికి నల్ల సవల, నల్లకట్ర సంగి, కాకిడాగ, నల్ల కాకి అనేవి ఇక్కడ లాసొత్తు చూసే అవకాశం కూడా ఈ 1 టు 1:45 మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 2 టు 2:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే తగ్గ రంగులు వచ్చేసరికి 9 కాకి, పసింగల నల్లకాకి, నల్ల సవల, నల్లకట్ట అబ్రాసు అనేవి ఇక్కడ విందో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగల్ వచ్చేసరికి కోడి డాగలు, డాగ పింగళాలు, ఎర్రమేళాలు, ఎర్ర బ్రాసులు అనేవి ఇక్కడ లాసత్తు చూసే అవకాశం కూడా 2 టు 2:45 మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 3 టు 4 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి డాగని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే తగ్గిన రంగులు వచ్చేసరికి కోడి మిరపండాగ, కోడి డాగ, ఎర్రడాగ, ఎర్రనెమిలి అనేవి వినోతు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగల్ వచ్చేసరికి కాకిడాగ, కాకి, కోడిపోల, కోడి పింగళ అనేవి లాసోతు చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 4 టు 4:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పెసర పసుపు నెమిలి కక్కెరని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే తగ్గ రంగులు వచ్చేసరికి తెల్ల నెమిలి, పాల బ్రాసు, నెమిలి డాగ, నెమిలి పింగళ అనేవి ఇక్కడ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే లాసింకల్ వచ్చేసరికి గౌడు కోడి ఎర్రడాగ, గౌడు కోడి ఎర్రమేళ, గౌడు మిరపండాగ, పండాగ, గరుడు మేళ, పచ్చకాక అనేవి ఇక్కడ లాసోతు చూసే అవకాశం కూడా ఈ యొక్క టైంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 5 టు 5:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే తగ్గిన రంగులు సరికి నల్ల కాకిడాగ, పసింకాకి, పసుపు కాకి, పచ్చకాకి, ఎర్రకాకి అనేవి ఇక్కడ విన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగల్ వచ్చేసరికి కోడి ఎర్రడాగ, కోడి ఎర్రమేళ, కోడి మిరపండ, గరుడు మేళ, గేరువాలు అనేవి లాసోతు చూసే అవకాశం కూడా ఈ టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు యొక్క కలర్ అప్డేట్ అయితే ఎంతవరకేనండి. అదేవిధంగా వంతులు జరుగుతున్నాయి, బర్రెలు జరుగుతున్నాయి, దిక్కులు జరుగుతున్నాయని ప్రతి ఒక్కరూ గమనించి ఆడుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. జై హింద్.